వాసవి విద్యా సేవా సమితి వారి ఆధ్వర్యంలో జిల్లా వరంగల్ మధ్య కోటలోని ఆర్య బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు మూడు వందల నోట్ పుస్తకాలను సోమవారం పంపిణీ చేశారు.
శ్రీ వాసవి విద్యా సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఖిలావరంగల్ మధ్యకోటలోని ఆర్యబాలుర ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు మూడు వందల నోట్ పుస్తకాలను సోమవారం మధ్యాహ్నం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ వి- వాసవి విద్యా సేవా సమితి అధ్యక్షులు శ్రీరామ్ భిక్షపతి మాట్లాడుతూ, ఈ పాఠశాలలోని విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నారు. సేవా సమితి కార్యదర్శి గుమ్మడవెల్లి సత్యనారాయణరావు మాట్లాడుతూ, తాము ఇచ్చిన నోటు పుస్తకాలను సద్వినియోగం చేసుకోవాలని విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ రవి, ఉపాధ్యాయులు టి నరేందర్, సునీత, మనోజ్, ఉషారాణి, సమితి కోశాధికారి ఎస్ సతీష్, సభ్యులు దివ్యల పూర్ణచందర్, పి వీరన్న, డి అరవింద్, పాఠశాల ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.